ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది తిరుపతిలో అదేవిధంగా తిరుమల కొండపైన రూమ్ అన్నది ఎక్కడ ఇస్తారండి, తిరుమల కొండపైన 50 రూపాయల రూమ్ ఎక్కడ ఇస్తారు, 50 రూపాయల రూమ్ ఏ విధంగా తీసుకోవాలి, ఇక్కడ రూమ్ ఇచ్చేటువంటి ప్లేస్ని ఏమని పిలుస్తారు, రూమ్ కోసం ఏ టైంలో వెళ్తే మనకి రూమ్ తొందరగా దొరకడానికి అవకాశం ఉంటుంది అని చాలామంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారండి. మనకి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు రూమ్కి ఏ విధంగా వెళ్ళాలి, మనకి ఖచ్చితంగా రూమ్ దొరకాలంటే ఏ టైంలో బెస్ట్ టైం అన్నది నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఎవరైతే మన Bhakthi Margam ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన కానీ తిరుపతిలో కానీ అకామిడేషన్ కావాలంటే ఆన్లైన్లో బుకింగ్ అయితే మనకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి 3 నెలల ముందుగానే అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. ఇది కూడా ఆన్లైన్లో ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు తీసుకున్న వారికి మాత్రమే అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఆన్లైన్లో అకామిడేషన్ తీసుకోవాలంటే ముందుగా అయితే దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో. స్వామివారి యొక్క ఆతిథ్య సేవలు కానీ, లేదా అంగప్రదక్షిణ కానీ, సీనియర్ సిటిజన్లకు సంబంధించిన బట్టి దర్శన టికెట్ కానీ, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్ సంబంధించిన బట్టి దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కానీ, ఇలా ఆన్లైన్లో ఏదో ఒక దర్శన టికెట్ ఉన్న వారికి మాత్రమే అకామిడేషన్ అన్నది మనకి ప్రతి నెల కూడా 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే ఆన్లైన్లో అకామిడేషన్ అన్నది విడుదల చేయడం జరుగుతుంటుందండి. ఇది మన అందరికీ తెలిసిందే. ఒకవేళ అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవడం తెలియకపోయినా, రాకపోయినా, లేదా మీరు బుకింగ్ చేసుకునేటువంటి టైంలో సర్వర్ ప్రాబ్లం వల్ల కొంచెం ఎర్రర్ చూపించినా మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. మనకి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీరు నేరుగా మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ పట్టుకెళ్ళి రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. రూమ్ అన్నది ఎక్కడ ఇస్తారు తిరుమల కొండపైన అంటే నా బ్యాక్ సైడ్ వీడియోలో నేను చాలా క్లియర్గా చూపిస్తున్నానండి, ప్లేస్ చూపిస్తున్నాను. అదేవిధంగా రూమ్ ఏ విధంగా తీసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి తిరుమల కొండపైన అంటే తిరుపతి నుండి తిరుమల కొండపైకి అంటే బస్సులో వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే బాలాజీ బస్ స్టాండ్ దగ్గర కానీ లేదా రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర కానీ దిగుతారండి. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అంటే సుమారుగా ఒక 200 మీటర్ల దూరంలో CRO Office ఉందండి. మీరు తిరుమల కొండపైన ఎవరిని అడిగినా కూడా CRO ఆఫీస్కి అడ్రస్ అయితే చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు మీరు దిగినటువంటి ప్లేస్ కొంచెం బాగా డిస్టెన్స్ ఎక్కువ ఉందంటే CRO ఆఫీస్కి మనకి స్వామివారి యొక్క ఫ్రీ బస్సులు తిరుమల కొండపైన అందుబాటులో ఉంటాయండి. మీరు ఆ ఫ్రీ బస్ ఎక్కినా కూడా CRO Office దగ్గర మిమ్మల్ని దింపడం జరుగుతుంది.
అక్కడికి మీరు నేరుగా మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబర్ కూడా పట్టుకెళ్తే ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుందండి. రూము తొందరగా దొరకాలంటే బెస్ట్ టైమింగ్ ఏంటంటే మనకి ఉదయం 6 గంటల నుండి 11 లోపల ఒక మంచి టైం అండి. ఈ టైంలో ఖచ్చితంగా 100కి 100% అన్నది మనకి రూమ్ అన్నది దొరుకుతుంది. రూమ్ అన్నది తీసుకోవడానికి మనకి ఎక్కువ అవకాశం ఉంటుందండి. తర్వాత లైన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. తర్వాత రూమ్స్ అన్నది 100కి 100% దొరుకుతుంది. ఇక్కడ CRO Office దగ్గర మనకి మ్యాక్సిమం 50 రూపాయల రూమ్ అన్నది శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుందండి. 50 రూపాయల రూమ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. 2 బెడ్రూమ్లు ఉంటాయి. అంటే ఒకటి మాస్టర్ బెడ్రూము, 2 అటాచ్డ్ టైప్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. ఇండివిజువల్ హౌస్ లాగా మనకి ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి 50 రూపాయల రూమ్లో అయితే మనకు ఉంటుంది. చాలా బాగుంటుందండి 50 రూపాయల రూమ్ కూడా. ఒక ఫ్యామిలీ అయితే ఉండొచ్చు. ఫ్యామిలీ కన్నా ఒక 6 మెంబర్స్ 8 మెంబర్స్ వరకు కూడా ఆ రూమ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 2 బెడ్రూమ్లు అయితే ఉండడం జరుగుతుంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి అంటే తీసుకున్నటువంటి ఏరియాని పెట్టండి. అంటే జిఎన్సీ దగ్గర తీసుకున్నా, ఎస్ఎన్సీ దగ్గర తీసుకున్నా, ఏఎన్సీ దగ్గర తీసుకున్నా కూడా అంటే కొంచెం స్వామివారి యొక్క టెంపుల్కి 50 రూపాయల రూమ్కి కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉన్న మట్టికి మనకైతే 50 రూపాయల రూమ్ అయితే మ్యాక్సిమం ఇవ్వడం జరుగుతుందండి. CRO Office దగ్గర ఇచ్చేటువంటి రూమ్స్ వచ్చేసి మనకి 50 రూపాయల రూము, అదేవిధంగా 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మనకి అక్కడ ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. రూమ్ కోసం వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి CRO Office accommodation ఇచ్చేటువంటి టైం వచ్చేసి మనకి ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా మనకి ఈ ఆఫీస్ అయితే ఓపెన్ అయి ఉంటుందండి. మనకి రూమ్స్ అన్నది తిరుమల కొండపైన ఎన్ని రూమ్ అయితే ఖాళీ ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా ఎప్పటికప్పుడు శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుందండి. చాలామంది శ్రీవారి భక్తులు నన్ను అడుగుతున్నారు, సార్ మేము వెళ్ళామండి, రూమ్ అన్నది అయిపోయి అని చెప్తున్నారు, మేము ఏ విధంగా ఎక్కడ అకామిడేషన్ తీసుకోవాలని అడుగుతున్నారండి. ఒకవేళ అయిపోయినాయి అని చెప్తే టెంపరీగా ఆ టైంకి అయిపోయినాయి అని అర్థం అండి. మనం ఒక గంట తర్వాత వెళ్ళినా లేదా ఒక 2 అవర్స్ తర్వాత వెళ్ళినా కూడా మళ్ళీ అకామిడేషన్ అన్నది ఓపెన్ అవుతూ ఉంటుందండి. మీరు ఇక్కడ CRO Office దగ్గర లైన్ అన్నది చూసినట్లయితే మనకి కింద ఫస్ట్ ఫ్లోర్లో CRO Office దగ్గర ఒక లైన్ అన్నది ఉంటుందండి. ఈ లైన్ చూసి మీరు భయపడవద్దండి. మ్యాక్సిమం లైన్ విత్ ఇన్ ఒక 15 మినిట్స్లో అంతా కంప్లీట్ అవ్వడం జరుగుతుందండి. అంటే ఒక 100 మంది లైన్లో నుంచున్నా, 200 మంది లైన్లో నుంచున్నా కూడా ఒకసారిగా డోర్ ఓపెన్ చేసిన వెంటనే ఒకసారిగా CRO Office accommodation ఇచ్చేటువంటి ఫ్లోర్లోకి, అంటే ఫస్ట్ ఫ్లోర్లో మనకి అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుందండి. ఆ గ్రౌండ్ ఫ్లోర్లోకి మొత్తం అందరూ కూడా ఒకసారిగా వెళ్తారండి. అంటే లోపల కౌంటర్లు మనకి ఒక 10 కౌంటర్ల వరకు ఉంటాయండి. ఒక కౌంటర్లో 10 మంది నుంచున్నా ఒకేసారి డోర్ ఓపెన్ చేద్దలోకి 100 మంది లోపలికి వెళ్ళి అకామిడేషన్ అయితే తీసుకోవడానికి ఉంటుంది. మీరు ఆ లైన్ చూసి మీరు కంగారు పడవద్దు, భయపడొద్దు అండి. ఆ లైన్ ఒక మ్యాక్సిమం చూసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో లైన్ అంతా కూడా క్లియర్ అయిపోతుందండి. మీరు ఒకసారి అక్కడ ఉన్నటువంటి టీటీడీ సిబ్బందిని అడిగినా, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వారిని అడిగినా కూడా దాని మీద మీకు చాలా క్లారిటీగా చెప్తారు. ఎందుకంటే ఆ లైన్ చూసి మీరు కంగారు పడొద్దు. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లైన్ అన్నది మనకి ఇక్కడ 2 లైన్లు ఉంటాయండి. ఒక లైను సామాన్యంగా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, 2 అంటే సిఫార్సు లేఖ ద్వారా అంటే విఐపీలు ఇచ్చేటువంటి లెటర్ ద్వారా కూడా అకామిడేషన్కి పక్కన ఉన్నటువంటి ఆ లైన్లో నుంచుంటారండి. ఒకసారి నుంచున్నప్పుడు మాత్రం లైను ఏ లైన్లో నుంచున్నారు అన్నది మీరు క్లారిటీగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అడగండి. అడిగిన తర్వాత అక్కడ లైన్లో నుంచున్న తర్వాత లైన్ అన్నది మనకి ఓపెన్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మనం ముందుగా అయితే మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తీసుకుని రూమ్ అయితే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ 2 అవర్స్ లోపు, అంటే 2 గంటల లోపు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మనకి సాధారణంగా వచ్చినటువంటి ఎస్ఎంఎస్ ఆ ఏరియాకి వెళ్ళిన తర్వాత మీరు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుందండి. మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, యూపీఐ ద్వారా కానీ, లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, లేదా క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు ద్వారా అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో మాత్రమే కట్టవలసి ఉంటుంది. ఆఫ్లైన్లో అంటే బై క్యాష్ ఇస్తే వాళ్ళు తీసుకోరండి. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకి 50 రూపాయల రూమ్కి గాను మీరు అదనంగా 500 రూపాయలు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేయాలండి. ఇలాగ ఎక్స్ట్రాగా డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ తోటి టోటల్గా చూసుకుంటే 550 రూపాయలు అయితే మీరు కట్టవలసి ఉంటుంది. రూమ్ అన్నది మనకి 24 గంటలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మీరు ఆన్లైన్లో అమౌంట్ కట్టిన తర్వాత ఒక స్లిప్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్లు పట్టుకుని తాళాలు ఇచ్చేటువంటి గది ఉంటుందండి. అంటే సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరలో, అంటే మీకు రూమ్ ఎక్కడ వచ్చింది ఆ ఏరియాలో, ఉదాహరణకి జిఎన్సి దగ్గర మీకు రూమ్ వచ్చింది అనుకోండి, జిఎన్సి దగ్గర మీకు సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అమౌంట్ అనేది కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా ఎస్ఎన్సి వచ్చినా, ఏఎన్సి వచ్చినా, సిఎన్సి వచ్చినా, ఎటువంటిది వచ్చినా కూడా మీరు అక్కడ అడగండి, ఎక్కడ ప్లేస్ ఎక్కడని అడిగితే వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మీరు ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత మీకు వచ్చినటువంటి ఏరియాలో సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటాయండి. అక్కడ అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టిన తర్వాత మీకు చిన్న స్లిప్ ఇస్తే ఆ స్లిప్ను పట్టుకెళ్ళి తాళాలు ఇచ్చేటువంటి గది ఉంటుంది. మీరు అక్కడికి ఇచ్చిన తర్వాత ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు నోట్ చేసుకుని మీకు రూమ్ తాళాలు అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇచ్చిన తర్వాత మీరు నేరుగా రూమ్లోకి వెళ్ళి కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చు. దాని తర్వాత మనకి రూమ్ అన్నది ఎవరెవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, పెళ్ళి కానీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జంటకి వెళ్తే వీళ్ళకి రూమ్ అన్నది ఇవ్వరండి. తర్వాత సింగిల్గా వెళ్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సింగిల్ పర్సన్ కూడా రూమ్ అన్నది ఇవ్వడం జరగదండి. రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే ఇద్దరికన్నా ఎక్కువ ఉండాలండి. అంటే మినిమం ఇద్దరు ఉండాలి. మ్యాక్సిమం మీరు 6 మెంబర్స్ ఉన్నా 8 మెంబర్స్ ఉన్నా ఎంతమంది ఉన్నా కూడా పెద్ద ఇబ్బంది లేదు. కానీ మినిమం రూమ్ తీసుకోవడానికి ఇద్దరు ఉండాలి. దాని తర్వాత 18 సంవత్సరాల పైబడినటువంటి వ్యక్తులకు మాత్రమే రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. 18 సంవత్సరాల లోపలటువంటి పిల్లలకైతే రూమ్ అన్నది ఇవ్వరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు రూమ్ అన్నది మనకి 24 గంటలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. 24 గంటల తర్వాత రూమ్ అన్నది మనం చెక్అవుట్ చేయాలి, ఖాళీ చేయాలి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఇటు అటు అవునా కూడా పెద్ద ఇబ్బంది లేదండి. మీరు కట్టినటువంటి ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో, అంటే 500 రూపీస్ కట్టారు కదా, అంటే 50 రూపాయల రూమ్కి ఎక్స్ట్రాగా టోటల్గా 550 రూపాయలు కట్టారు కాబట్టి మిగిలినటువంటి 500 రూపాయలు ఆ టైంకి తగ్గటువంటి అమౌంట్ అనేది వాళ్ళు కట్ చేసుకుని మిగిలినటువంటి అమౌంట్ మనకి రూమ్ ఖాళీ చేసిన తర్వాత విత్ ఇన్ అంటే 4 రోజుల నుండి 7 రోజుల లోపల మనకి అమౌంట్ అన్నది మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో దానికి రీఫండ్ అవ్వడం జరుగుతుందండి. ఒకవేళ అమౌంట్ కనుక రీఫండ్ కాకపోతే మనకి టీటీడీకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి కానీ, లేదా రీఫండ్ ఇచ్చేటువంటి అకౌంట్కి సంబంధించినటువంటి మనకి ఈమెయిల్ ఐడి కూడా మనకి రూమ్ ఖాళీ చేసేటువంటి ప్లేస్లోనే మనకి బ్యాక్గ్రౌండ్ నోటీస్ బోర్డులో అంటించడం జరిగిందండి. మీరు దాన్ని ఫోటో తీసుకుని మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ అమౌంట్ కనుక రీఫండ్ కాకపోతే దానికి ఈమెయిల్ చేయండి. మీకు ఇచ్చినటువంటి స్లిప్పు, అదేవిధంగా మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత ఆ టైమింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈమెయిల్ చేసినట్లయితే మీకు అమౌంట్ అన్నది రీఫండ్ అవుతుందండి. ఎవరికైతే అమౌంట్ కనుక రీఫండ్ కాకపోతే మీరు ఈ విధంగా మెయిల్ చేయొచ్చు, లేదా టీటీడీకి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసినా వాళ్ళు మిగిలినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుందండి. దాని తర్వాత మనకి CRO Office అన్నది మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. నా బ్యాక్ సైడ్ చూశారు కదండి ప్రాసెస్. అదేవిధంగా ఇక్కడ మీరు రూమ్ కోసం నుంచున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ రెండు లైన్లు అయితే కనిపిస్తాయని చెప్పాను కదండి. ఒక లైన్ అయితే సామాన్యంగా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకు సంబంధించినటువంటి లైన్ అయితే, రెండో లేయర్ సిఫార్సు లేఖ. సిఫార్సు లేఖ అంటే మనకి విఐపీలు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, అదేవిధంగా కొంతమంది ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చేటువంటి లెటర్స్ ద్వారా కొంతమంది స్వామివారి యొక్క దర్శనానికి, అదేవిధంగా అకామిడేషన్ కూడా తీసుకోవడానికి వెళ్తూ ఉంటారు. వీళ్ళు అక్కడ కింద నుంచున్న తర్వాత వీళ్ళు కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ ఉంటుందండి. వీళ్ళు కూడా అక్కడే నుంచోవాలి శ్రీవారి భక్తులు. నుంచున్న తర్వాత వీళ్ళ రూమ్ కోసం అయితే ఫస్ట్ ఫ్లోర్లోకి రూమ్ కోసం పైకి రావడం జరుగుతుందండి లైన్లో. ఇలా మీరు ఇచ్చినటువంటి రికమెండేషన్ సంబంధించినటువంటి లెటర్లో ఇవన్నీ చూపించిన తర్వాత అకామిడేషన్ అన్నది ఖచ్చితంగా సిఫార్సు లేఖ ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు దర్శన టికెట్తో పాటు అకామిడేషన్ కూడా అందులో రాయించుకోండి. చాలామంది రాయించుకోవడం మర్చిపోతున్నారు. ఓన్లీ స్వామివారి యొక్క దర్శనానికి ఒకటే వాళ్ళు రికమెండేషన్ లెటర్ ద్వారా రావడం జరుగుతుందండి. అంటే VIP break దర్శనం అంటారు కదండి, ఈ దీని ద్వారా రావడం జరుగుతుంది. కానీ అకామిడేషన్ అన్నది చాలామంది రాయించుకోవడం లేదు. వీళ్ళు మళ్ళీ తీరా అక్కడికి వచ్చిన తర్వాత అకామిడేషన్ కోసం చూస్తే మీరు వీళ్ళు ఆ లైన్లో నిల్చోండి, లైన్లో నిల్చున్న తర్వాత మీకు అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారండి. మీరు ఎవరైతే సిఫార్సు లేఖ ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు దర్శనంతో పాటు అకామిడేషన్ కూడా లెటర్ మీద రాయించుకోండి. అప్పుడు మీకు ఈజీగా అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ VIP సిఫార్సు లేఖ ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి నాన్ ఏసీ రూమ్లో మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మన ఫస్ట్ ఫ్లోర్లో మీరు గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో మీకు అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మీకు SMS అనేది రావడం జరుగుతుంది. రూమ్ ఎక్కడ అలాట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి రూమ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు CRO Office దగ్గర మనకి ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ తీసుకున్నారో ఆన్లైన్లో అకామిడేషన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మీరు CRO Office దగ్గర ఉన్నటువంటి ARP counter దగ్గరికి వెళ్తే అక్కడ మీరు ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ని పర్టికులర్ దాన్ని స్కాన్ చేస్తే మీకు రూమ్ అన్నది విత్ ఇన్ 15 మినిట్స్లో రావడం జరుగుతుందని మేము ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అక్కడికి వచ్చిన తర్వాత మీరు రూమ్కి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చూశారు కదండి CRO Office ఏ విధంగా ఉంటుందో. ఇదండి నేను CRO Office దగ్గర అకామిడేషన్ అన్నది తీసుకునేటువంటి ప్లేస్ ఇదండి.
అకామిడేషన్ అన్నది మీకు దొరకాలంటే బెస్ట్ టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం 6 గంటల నుండి 10 లోపల అయితే బెస్ట్ టైమింగ్ అండి. ఈ టైంలో మీరు వెళ్తే రూమ్ అన్నది ఖచ్చితంగా ఈజీగా దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైన ఆఫ్లైన్లో CRO Office దగ్గర అయితే వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. 50 రూపాయల రూమ్ తీసుకోండి. దాని తర్వాత శ్రీవారిని ప్రశాంతంగా దర్శించుకోండి. మీ యాత్రను విజయవంతం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.